నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, అనేక రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ట్రెండ్గా మారిపోయింది. కర్ణాటక, తెలంగాణలో అమల్లోకి వచ్చిన ఈ పథకాన్ని త్వరలోనే ఏపీలో కూడా కొనసాగబోతుంది. మొదట కర్ణాటకలో Congress ఈ ఎన్నికల హామీని తెరపైకి తీసుకొచ్చింది. అక్కడ అధికారంలోకి రావడంతో Congress పార్టీ అదే స్కీమ్ని తెలంగాణలో కూడా ప్రకటించింది, ఇంప్లిమెంట్ చేస్తుంది. దీంతో మరిన్ని రాష్ట్రాలు మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ పైన ఫోకస్ పెట్టాయి. వచ్చే ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తామంటూ TDP అధినేత చంద్రబాబు మహాశక్తి గ్యారంటీ పథకాన్ని ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో ఉలిక్కిపడిన వైసీపీ ఆఘ మేఘాల మీద ఆ పథకాన్ని తామే అమలు చేయాలని నిర్ణయానికి వచ్చింది. దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలపైన అధికారులు నివేదిక తయారు చేసే పనిలో పడ్డారు. సంక్రాంతి పండుగ నుంచి దీనిని అమల్లోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామంటూ చంద్రబాబు ఈ ఏడాది మేలో రాజమహేంద్రవరంలో జరిగిన మహానాడులో ప్రకటించారు. ఈ నెల 20న విజయనగరం జిల్లా పోలిపల్లి వద్ద జరిగిన యువగళం నవశకం బహిరంగ సభలో సైతం ఇదే హామీని మరలా గుర్తు చేశారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చిన Congress అధికారంలోకి వచ్చింది. ఇక ఏపీలోనూ TDP హామీ ఇవ్వడంతో భయపడిపోయిన జగన్ ముందే అమలు చేయాలని ఆరాటపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే వాళ్ళు ఎందరు, వారిలో మహిళలు ఎంతమంది ఉంటారు, విద్యార్థులు ఎంతమంది ఉంటారు, ఇలా అన్ని రకాల వివరాలు అధికారులు తీసుకుంటున్నారు. ఒకవేళ మహిళలకు ఉచిత ప్రయాణం స్కీమ్ అమల్లోకి చేస్తే ఆర్టీసీకి భారీగా ఆదాయం పడిపోనుందని, దాన్ని ప్రభుత్వం ఎలా భర్తీ చేయనుందో లెక్కలు కూడా వేస్తున్నాయి. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నారు. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో నిత్యం సగటున 40 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో 15 లక్షల మంది వరకు మహిళలు ఉంటారని అంచనా. అలాగే అన్ని రకాల బస్ పాసులు కలిగిన వాళ్ళు 10 లక్షల మంది ప్రయాణిస్తూ ఉంటారు. ఇందులో 3 నుంచి 4 లక్షల మంది విద్యార్థులు, మహిళలు ఉంటారు. ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారి ద్వారా ఆర్టీసీకి సగటున 17 కోట్ల వరకు రాబడి వస్తుంది. ఒకవేళ మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తే రోజుకు 6 కోట్లకు ఆదాయం తగ్గిపోతుందని అంచనా. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కిన జగన్ ఎన్నికల ముందు హడావిడిగా TDP ప్రకటించిన వాగ్దానాన్ని కాపీ కొట్టడం పైన విమర్శలు వస్తున్నాయి. జగన్ పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. దాడులు, దౌర్జన్యాలు, అఘాయిత్యాలు ఎక్కువైపోయాయి. అవేమీ పట్టని జగన్ TDP మేనిఫెస్టోను చూసి ఉలిక్కిపడి ఎన్నికలకు ముందు కొత్త జిమ్మిక్కులు మొదలు పెడుతున్నారు. జగన్ ఎన్ని చెప్పినా మహిళలు నమ్మే పరిస్థితి లేదంటున్నారు తమ్ముళ్ళు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.